రాయలసీమనే కాదు, రాష్ట్రంలో గంగమ్మ తల్లి అందరి భక్తులకు పెద్ద కోరిక కోరినటువంటి సమ సమస్యలను పరిష్కరించేటువంటి మా గంగమ్మ తల్లికి ఈరోజు అనాదిగా రజకులు ప్రతి సంవత్సరం గుళ్ళో కమిటీ మెంబర్గా రజకులకు అనాదిగా వేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మాకు అవకాశం కల్పించాలని చెప్పని ఈ యొక్క ఆవేదనతోటి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాలని మేమందరం తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి కట్టుబడి రజకులందరం కూడా ఈ ఊర్లో ఓట్లేసి గెలిపించడం జరిగింది. కానీ కొంతమంది నాయకులు రజకుల్ని నిర్లక్ష్యం చేసిన దానివల్ల, రజకుల్ని అవకాశం కల్పించకుండా అవమానపరిచిన దానివల్ల ఈరోజు గంగమ్మ తల్లికి మొక్కులు తీర్చుకొని టెంకాయలు కొట్టేసేసి ఈ యొక్క సత్ప్రవర్తన కలిగి రాజకీయ నాయకులకు మమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు ముఖ్యమంత్రి గారు తక్షణమే ఏంటంటే ఈ జీవోను సవరించేసి రజకులకు అవకాశం కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా రజకులందరం కూడా ముఖ్యమంత్రి గారిని, గంగమ్మ గారిని వేడుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రజకులకు అవకాశం కల్పించకపోతే గంగమ్మ గుడిలో గంగమ్మ గుడి పాలక మండలి ప్రమాణ స్వీకారానికి రజకులందరం కూడా బహిష్కరిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా గంగమ్మ సాక్షిగా రజకులందరం కూడా మేమందరం ప్రమాణం చేస్తున్నాం. కాబట్టి మాకు అవమానం జరిగింది, తప్పనిసరిగా ఈ యొక్క అవకాశం కల్పిస్తేనే ఇక్కడ పాల్గొంటాం, లేకపోతే రజకులందరం కూడా గంగమ్మ గుడి పాలక మండలి ప్రమాణ స్వీకారానికి తిరుపతి పట్టణంలో ఉన్న రజకులందరం కూడా మేమందరం కూడా బహిష్కరిస్తామని చెప్పని కూడా మేమందరం కూడా వేడుకుంటున్నాం. కాబట్టి తప్ప మా ఇంటి కోడలైనటువంటి రజకులకు గంగమ్మ మా ఇంటి కోడలు కాబట్టి ఈరోజు మాకు మేము అవమానంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి తప్పనిసరిగా మా బాధను అర్థం చేసుకొనేసి జీవోను సవరించేసి ముఖ్యమంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు తక్షణమే మా యొక్క వల్లంగుంట అశోక్ రజకు అనే అతనికి బోర్డు మెంబర్గా జీవో రిలీజ్ చేయాలని చెప్పని ఆ గంగమ్మ గారిని మీ అందరి ద్వారా వేడుకుంటున్నామని చెప్పని మేము కోరుతున్నాం. రేపు సీఎం గారిని కలుస్తున్నాం. ఈరోజు అనగాని సత్యప్రసాద్ గారిని కలిసి మా యొక్క విజ్ఞప్తిని కూడా వేడుకుంటున్నాం. అంతేగాని మేమందరం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కాదు, పార్టీకి అనుకూలమే, మేమందరం పనిచేస్తాం. కాబట్టి మీరు మారాలి, మీ తీరు మారాలి. ఈ తిరుపతి పట్టణంలో తెలుగుదేశం పార్టీలో గ్రూపులు ఎక్కువై చిన్న కులాలని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి మీ ప్రవర్తన మారాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆవేదన తెలవాలని చెప్పని మేమందరం కూడా విజ్ఞప్తి మీ ద్వారా విలేకరులు, పత్రికా మీడియా ద్వారా మేము వేడుకుంటున్నాం. మాకు మీరే శరణ్యం అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.